తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నించే గొంతులను నొక్కుతూ ఆస్తులపై బుల్డోజర్లను ప్రయోగిస్తూ భయానక వాతావరణం సృష్టిస్తోందని బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బిఆర్ఎస్ సోషల్ మీడియా ప్రతినిధులపై పోలీసులు తప్పుడు కేసులు బనాయిస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న రేవంత్ సర్కార్ను సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రశ్నిస్తే పోలీసులతో సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేస్తున్నారన్నారు. ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాల్లో వచ్చిన పోస్టును వైరల్ చేసిన నల్ల బాలుపై రెండు వేర్వేరు ప్రాంతాల్లో కేసులు పెట్టడం సిగ్గుచేటన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ కు పాలన చేతకాక ప్రశ్నించే గొంతులపై ఖాకీలను అడ్డు పెట్టుకుని కవాతు చేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే చందర్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా నిర్బంధాలు, అలజడి సృష్టిస్తూ అభద్రతతో రాజ్యమేలుతోందని నాయకులు ఆరోపించారు. తెలంగాణలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమని, తమను ఇబ్బందులకు గురిచేసిన వారికి రిటర్న్ గిఫ్ట్ తప్పదని వారు హెచ్చరించారు.
సోషల్ మీడియాలో నల్ల బాలు గారు ఒక పో- ఒక పోస్ట్ని రీపోస్ట్ చేసిండ్రు అనే అలిగేషన్ తోటి నల్ల బాలు మీద కానిస్టేబుల్ గారు ఇచ్చినటువంటి కేసుకు సంబంధించి హైకోర్టులో క్వాష్ పిటిషన్ మూవ్ చేయడం జరిగింది. హైకోర్టు క్లియర్గా సైబర్ క్రైమ్ బ్యూరో రామగుండం గారికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. Under section thirty five clause three forty one C R P C పాత దాని ప్రకారం నోటీస్ ఇవ్వండి అని చెప్పి ఆ, హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ కాపీ ఈ రోజు మేము తీసుకురావడం జరిగింది, పిఎస్లో సబ్మిట్ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్ జరుగుతుంది. దాని తర్వాత మేము ఆ కండిషన్స్ ఏముంటే దాని ప్రకారం మళ్ళీ ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. దానికి సే- వాళ్ళ అలిగేషన్ అంటే తను పోస్ట్ చేసిన క్రియేట్ చేసిందని చెప్తున్నారు. అక్కడ ఎక్కడ కూడా నల్లబాలు గారు ఆ పోస్ట్ని క్రియేట్ చేయలేదు, తను మార్ఫింగ్ చేయలేదు, కేవలం రీపోస్ట్ చేసిన అనేది అలిగేషన్. చేసిందా లేదా అనేది ఇన్వెస్టిగేషన్లో రుజువు అయ్యే అవకాశం ఉంటుంది. అది రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ఇష్యూకి సంబంధించిన పోస్ట్ అని వాళ్ళు చెప్తున్నారు. అది ఇన్వెస్టిగేషన్ ఏంటనేది ఇప్పుడు తెలియాల్సింది.
పరిపాలన చేతగాక ప్రశ్నించేటువంటి వాళ్ళను, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మాట్లాడేటువంటి వాళ్ళ మీద ఇలా కేసులు పెడుతూ, నిర్బంధాలకు గురి చేస్తూ, భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఒక కార్యాచరణ ఇలా ఈ రేవంత్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నది అనేది ఇలా మా నల్లబాలు మీద బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పోస్టులు, ఈ యొక్క ప్రభుత్వం మీద అనేక పోస్టులు, ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పులు, ప్రజలకు ఏదైతే అవసరమో దానికి విరుద్ధంగా పరిపాలిస్తున్నటువంటి తీరును బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూనే ఉన్నది. ఆనాడు ఉద్యమ సమయంలో సమైక్య పాలనలో జరిగినటువంటి విధానాల మీద కూడా ఆ రోజు ప్రశ్నించింది.
ఈరోజు ప్రభుత్వంలో పదహారు నెలలుగా చేస్తున్నటువంటి తప్పులను, ప్రజా వ్యతిరేక కార్యకలాపాలను అన్నింటినీ కూడా మా B R S party working president K T Ramanna గారి నేతృత్వంలో అనేక సంఘటనలు, లగచర్ల సంఘటన కానీ, అదేవిధంగా హెచ్సియు కానీ, ఇంకా చాలా సంఘటనలు, చాలా ప్రజలకు, రైతులకు అందరికి కూడా నష్టం కలిగించే విధంగా పరిపాలన నడుస్తున్నటువంటి ఈ క్రమంలో ప్రశ్నిస్తూనే ఉన్నాం. రేవంత్ను ఎక్కడికక్కడ నిలదీస్తూనే ఉన్నాం. ఎమ్మెల్యేలను నిలదీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ విధంగా చేయడం అనేది సరైనది కాదు. పోలీసు యంత్రాంగం కూడా మరీ వాళ్ళ చెప్పు చేతలలోనే ఈ యొక్క మా నాయకుల మీద లేకపోతే మా యువకుల మీద కేసులు పెట్టేటువంటి రీతిలో వాళ్ళ ఒత్తిడిల మేరకు ఈ కేసులు పెడితే అది నిలబడతాయి అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితిలో నిలబడవు. కానీ దీని తగిన మూల్యం తప్పకుండా అధికారులు కానీ తర్వాత ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా చెల్లించుకోక తప్పదు. ఇప్పటికైనా ఇటువంటి కవ్వింపు చర్యలు మానుకోకపోతే దీని తీవ్రమైనటువంటి ఆ వాళ్ళు అనుభవించాల్సి ఉంటుంది. ఇప్పటికైనా ఇటువంటి చర్యలు మానుకోవాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఎవరైతే ప్రశ్నిస్తూ ఉంటారో వాళ్ళ ఇల్లు కూలగొట్టడము, లేకపోతే అరెస్టులు చేయడము, సామాజిక మాధ్యమం ద్వారా ప్రశ్నించే సామాజిక కార్యకర్తలు వాళ్ళని నిర్బంధంలో పెడుతూ ఎక్కడెక్కడ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతిని కాదు, మోసాలను కానీ దౌర్జన్యాలన్నీ ఎప్పటికప్పుడు ప్రశ్నించిన కొద్దీ ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ, ఇట్లా అరెస్టులు చేస్తూ, అదేవిధంగా వాళ్ళ ఆస్తుల మీద బుల్డోజర్లు ప్రయోగిస్తూ ఇవాళ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తున్న దోపిడీని అడ్డు అడ్డుకుంటారని చెప్పేసి వారు వాళ్ళ దోపిడీని కాపాడుకోవడం కోసం ఈ ఒక రకమైన భయాన్ని సృష్టించి వాళ్ళు దోసుకునే కార్యక్రమం నిర్విరామంగా జరుగుతూ ఉన్నది. ఆయన వాళ్ళ లీడర్ రాహుల్ గాంధీ ఎప్పటికీ చేతుల అదేంది రాజ్యాంగం పుస్తకం పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఆ రాజ్యాంగం పుస్తకంలో ఈ విధమైన పనులు చేయమని ఉన్నదా? అసలు రాజ్యాంగం వీళ్ళు బాగా చదువుకోవాలని చెప్పేసి చదువుకొని రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటే ఇట్లాంటి అవకతవకలు ఉండవు, ఇట్లాంటి దోపిడీ ఉండదు, ఇట్లాంటి కేసులు ఒకటి రీషేర్ చేసినందుకే కేసు పెట్టడం అనేది చాలా దుర్మార్గం. దీనికి అంతకంతకు మళ్ళా రిటర్న్ గిఫ్ట్లు రాబోయే కాలంలో తప్పకుండా ఉంటాయి వీళ్ళకు.